ఈరోజు ఏదైతే ప్రభుత్వం తీసుకున్న విజిలెన్స్, ఏదైతే ఐడిపిఎల్ భూములు ఏదైతే ప్రజల భూములు ఉన్నాయో ప్రజలకి అందాలని చెప్పేసి విజిలెన్స్ వేయడం పేపర్లకు అంకితం కాకుండా మరి దాంట్లో ఉన్న భూదందా చేసే వాళ్ళ పెద్ద పెద్ద చేపల్ని బయటికి తీయాలని చెప్పేసి జాగృతి కోరుకుంటుంది. మరి అలాగే ఈరోజు మరి మీరు చేసిన తప్పులు వెలికి తీసినందుకు ప్రజలు చెప్పేదే కదా, అది మేము సొంతంగా చెప్పింది కాదు, ప్రజలు చెప్పిందాన్ని మరి ఆ యొక్క వేదికగా మల్కాజ్గిరి జనంబాట వేదికగా మరి మాట్లాడినందుకు చాలా వ్యక్తిగతంగా దూషణాలు చేసినందుకు మేము మీకు హెచ్చరిస్తున్నాం. కృష్ణారావు గారు, మీ సంగతి తెలియదు ఎవరికి లేదు. పొద్దున్న లేచి పది గంటల వరకు నువ్వు జలా జనాలు ఎందుకుంటావు, పది తర్వాత ఎక్కడ పోతావు అనే సంగతి ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు పెద్ద శుద్ధపూసవు అని చెప్పేసి నువ్వు చెప్తున్నావు కదా, చెప్పిన మాటలు ఎంత నీచమైన మాటలు అంటే నువ్వు చెప్తున్నదంటే నీ నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి మరి కవితక్క గారి మీద చేస్తున్నారు. ఈరోజు తెలంగాణ యావత్తు ప్రజానీకం చూస్తుంది, ప్రతిపక్షం ఎవరు అని అంటే కవితక్క అని చెప్పేసి అని నినాదం తీసుకొచ్చే విధంగా ప్రజల్లో పోతుంటే మీకు ఆ ప్రజాదరణను చూసి ఓర్వలేక మరి బీఆర్ఎస్ నాయకులు మరి ఇంత కుట్ర పని ఇన్ని వ్యక్తిగత దూషణలు చేసినందుకు మేము చెప్తున్నాం, కృష్ణారావు గారికి ఒకటే చెప్తున్నాం, అసలు నీది నువ్వు ఫస్ట్ చూసుకో, ఒక ఏళ్ళు అవతలు చూపిస్తే మూడేళ్ళు నీకు చూపిస్తున్నాయి. మరి అదే కృష్ణారావుకు చెప్తున్నాయి ఈరోజు, మరి ఎక్కడ పడితే అక్కడ నువ్వు చేసిన అన్నీ కూడా ఏమేమి చేస్తావు అని చెప్పేసి మాకు అన్నీ తెలుసు, అది మాకు తెలుసు అని చెప్పేసి మీకు తెలుసు. కృష్ణారావు గారు ఖచ్చితంగా అవన్నీ ఎండగడతాం, బయటికి తీస్తాం, నీ బట్టలు ఇప్పి మరి రోడ్డు మీద మరి నీ పరువు తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీ కుటుంబ సభ్యులకు ఏం చెప్పుకుంటాం మేము అన్ని నిజాలు చెప్తే అది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఖబర్దార్ కృష్ణారావు గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. కానీ మీ చెంచాలు కొంతమంది ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేద్దామని చెప్పేసి నాకు వ్యక్తిగతంగా ఫోన్లు చేసి మరి హెచ్చరించడం జరుగుతుంది. కానీ నేను ఆ హెచ్చరించలేకేం బెదరాని నీకు కూడా తెలుసు, అది ఒకటి గుర్తుపెట్టుకో. నాతోటి వస్తే నాతోటి నువ్వు పెట్టుకుంటా అంటే నువ్వు పెట్టుకో, నీ ఇష్టం, నువ్వు నన్ను ఏం చేయలేవు. ఒకవేళ ఏదైనా జరిగితే మటుకు దానికి పూర్తి బాధ్యత నువ్వే వహించవలసి వస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రజలు చూస్తున్నారు, ఈ యొక్క మేడ్చల్ జిల్లా ప్రజలందరూ చూస్తున్నారు. ఈ విషయంలో ఖబర్దార్ కృష్ణారావు గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను.